నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలంక శ్రీ రామాయణ యాత్ర. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియోస్కి ఎంతో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది కూడా అడిగారు. ఇప్పుడు డేట్స్ కూడా మనకు వచ్చాయి. ఆ షెడ్యూల్ నేను మీకు చెప్తున్నాను. మీరు వెళ్ళాలి అని అనుకునేవారు ఈ యాత్రలో జాయిన్ కావచ్చండి. ఈ యాత్రలో చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఈ యాత్ర ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఆరు నుంచి నవంబర్ రెండు వరకు జరుగుతోందండి. అంతేకాదు అశోక వాటికలో శ్రీ సీతారామ కళ్యాణాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ తర్వాత శక్తిపీఠం లంకాయాం శాంకరీదేవి ఆ ఆలయంలో చండీ హోమం అనేది పారాయణం కూడా జరుగుతుందండి. ఇటువంటి ఎన్నో దైవ కార్యక్రమాలతోటి ఈ యాత్ర జరుగుతోంది. బ్రహ్మశ్రీ ముప్పవరపు శ్రీ వెంకట సింహాచల శాస్త్రి గారిచే సుందరకాండ సప్తాహం కూడా జరుగుతుందండి. ఎంత బాగుంది యాత్ర. అసలు సుందరకాండ జరిగిందే మనకి శ్రీలంకలోని అశోక వాటిక. అక్కడ సుందరకాండ గురించి అందరికీ తెలుసు. సుందరకాండ విన్నా కూడా చాలండి, మన కష్టాలన్నీ కూడా తీరుతాయి. ఆ హనుమంతుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్తారు. మనకి శక్తిపీఠంలో చండీ హోమం, చక్కగా అశోకవాటికలో శ్రీ సీతారామ కళ్యాణం, సుందరాకాండ సప్తాహం, ఇలాంటి ఎన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలతోటి ఈ శ్రీలంక యాత్ర ఉండబోతోంది. నేను స్క్రీన్ పైన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీరు వెళ్ళాలి అనుకునేవారు టూర్స్ వారిని సంప్రదించవచ్చు. ఈ అక్టోబర్ ఇరవై ఆరు నుంచి యాత్ర మొదలవుతుంది. నవంబర్ రెండో తేదీ వరకు జరుగుతుందండి. శ్రీలంక శ్రీ రామాయణ యాత్ర.